నిజంగా పరిస్థితి ఎలా ఉంది అని అంటే రెడ్ బుక్ రాజ్యాంగం వెర్రి తలలు వేస్తా ఉంది ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు వీళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లు వీళ్ళ మంత్రులు వీళ్ళ ప్రఖ్యాత వీళ్ళ పలుకుబడి కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకులతో ఈ లిక్కర్ ఫ్యాక్టరీలు నడుపుతా ఉన్న వాళ్ళ ఫోటోలు తంబర్ల పల్లెలో బాగా ఇలా పూజలు గీజలు చేసి బాగా స్టార్ట్ చేసినారు కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీలు నిందమూల చెరు చూడండి బాగా బాక్సులు కూడా బాగా కట్టినారు బ్రాండ్ పేర్లు కూడా లేబుల్లో కూడా వాళ్ళే తయారు చేస్తున్నారు టకాని అతికిచ్చడం కల్తీ మధ్య మీద వీళ్ళ కావాల్సిన బ్రాండ్ పేరు పెట్టడం మన డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అంతా ఇల్లే యాది ఒరిజినల్ యాది నకిలీ అని ఎవరికి తెలియకోకుండా మూడో పెగ్గుకు వచ్చేసరికి నాలుగో పెగ్గుకు వచ్చేసరికి ఏం తాగుతున్నాడు ఎవరికి ఏం తెలియదు అన్ని ఒకటే అనే లెవెల్ లో తీసుకుపోతున్నారు ఇది ఇబ్రహీంపట్నంలో ఇది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ చూడండి ఇది తెలుగుదేశం పార్టీ కంటెస్టెంట్ క్యాండిడేట్ ఆయన పేరు జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రస్తుత ఇన్ఛార్జ్ ములకల్ చెరువు ఆ ప్రాంతానికి చెందిన మంత్రి ఆయన పక్కన ఇది అనకాపల్లి పర్వాడ ఉత్తరాంధ్ర నీట్ గా ఇది సేమ్ సేమ్ మోడల్స్ అప్ రెండు లేబుల్ అంత అంతా ఈయనెవడంటే స్పీకర్ ఆయన పక్కన అయ్య పాత్రుడు సన్నిహితుడు వృత్తుల రాము చూడు నీట్ గా ఇద్దరు బ్రహ్మాండంగా నవ్వులో కూడా చూడండి థౌసండ్ వార్డు బల్బ్ మాత్ర నవ్వుతున్నారు ప్రభుత్వం వీరిదే పోలీసులు వీళ్ళ వారే మ్యానుఫాక్చరింగ్ వీరిదే డిస్ట్రిబ్యూషన్ వీరిదే ఇంక నేను అడుగుతా ఉన్నా వీళ్ళ రెడ్ బుక్ పాలనలో వీళ్ళు కాక ఇంకెవరైనా నడిపే ధైర్యం ఉందా కానీ ఏం చేస్తున్నారు మా జోగి రమేషన్ తీసుకుని పోయినారు ఏమన్నా అన్యాయం ఇది అన్యాయం కాకపోతే ఏందంటే నాకు అర్థం కానీ అక్కడ చేసిన వాడు జయశంకర్ రెడ్డి అనేవాడు ఇద్దరు అరెస్ట్ కాల అలా తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ క్యాండిడేట్ వాళ్ళ బామూర్తి గిరిధర్ రెడ్డి అరెస్ట్ కాల వాళ్ళ పిఏ రాజేష్ ఇంతవరకు అరెస్ట్ కాల దొంగనే దొంగ దొంగ అంటున్నాడు వీళ్ళే దొంగ వీళ్ళే పోలీసులు వీళ్ళే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు మాచర్లకు చెందిన మా పార్టీ సీనియర్ నాయకుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఆయన పెన్నెల్లి రామకృష్ణారెడ్డి రెడ్డి ఆయనను ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని ఆశ్చర్యం ఏంటని అంటే కేసు వివరాలు చూడండి వీళ్ళ హయాంలో అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వీళ్ళ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ గ్రూపుల తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఆ కేసులో ఇరికిచ్చేది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ అంతకు ముందు కూడా ఎన్నికల్లో రిగ్గింగ్ ను అడ్డుకున్నందుకు యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినారు అంతకుముందు ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏకంగా పిన్నెలి రామకృష్ణారెడ్డి మీద పెట్టిన కేసులు ఎన్నో తెలుసా పదహారు కేసులు పెట్టారు మా పార్టీకి చెందిన విద్యార్థి నాయకుడు కొండారెడ్డి అని విశాఖపట్నంలో విద్యార్థి నాయకుడు ఆయనను కూడా ఇదే మాదిరిగా దొంగ కేసుతో అరెస్ట్ చేసిన ఈ మాదిరిగా చేస్తే వ్యవస్థలు బతుకుతాయని అడుగుతా ఉన్నా లేని లిక్కర్ కేసును సృష్టించి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బెయిల్ మీద ఉన్నాడు లిక్కర్ కేసులో ఆ కేసును నీరు గార్చేందుకు లేని లిక్కర్ కేసు సృష్టించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మిథున్ రెడ్డిని రిటైర్డ్ అధికారులు కృష్ణమోహన్ రెడ్డిని ధనుంజయ రెడ్డిని ఎంఎన్సి కంపెనీ హోల్ టైమ్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను రాజ్ కసిరెడ్డి ను నిర్బంధించిన ఒక లేని స్కామ్ ఉన్నట్టుగా చూపించేదాని కోసం కాకాని గోవర్ధన్ రెడ్డిని వల్లభునేని వంశీని పినిపే శ్రీకాంత్ను వీళ్ళందరినీ కూడా ఇలాంటి దొంగ కేసులే